వానలకు మొత్తం నీళ్ళు వరద పొంటి వరదలు వచ్చినాయి. వాగుల పొంటి నీళ్ళైతే పారుతున్నాయి. ఆ నీళ్ళ పొంటి చేపలు అయితే పరకలు కొడిపెళ్ళు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. నీళ్ళలో సన్న చేపలు అయితే వస్తున్నాయి. సన్న చేపలు అయితే పట్టుకుంటున్నారు జనాలు. సూపర్ ఉంటాయి ఇవి సన్న చేపలు, టేస్ట్ కర్రీ. దోమతెర తీసుకొని సన్న చేపలు అయితే పడుతున్నారు అన్న వాళ్ళు. వాగులో వంతెన కింద నీళ్ళ పొంటి వస్తున్నాయి చేపలు. ఆ గోనెల కాడ దోమతెర పట్టుకొని చేపలు అయితే పడుతున్నారు అన్న వాళ్ళు ముగ్గురు. ఆ కానాల పక్కల కానాల దగ్గర అయితే పెడుతుర్రు దోమతెర. చేపలు అయితే పడినాయి, చిన్న చేపలు. ఇప్పుడైతే బాగానే వచ్చినాయి ఫ్రెండ్స్. ఇలా చేపలు ఎంతమంది పట్టుకున్నారో మనం, ఎంతమంది వాళ్ళ ఊర్లో చేపలు పట్టుకొని తిన్నారో చెప్పండి ఫ్రెండ్స్.
నువ్వు వీడియో తీసినావా?
చేపలు అయితే పడినాయి. సంచులు అయితే చేపలు, సన్న చేపలు ఫ్రెండ్స్. కిలో 2 కిలోలు అయితే ఉన్నాయి. ఇంకా పడుతుర్రు అన్న వాళ్ళు చేపలు. పరకలు కొడిపెళ్ళు అయితే వచ్చినాయి. పట్టినప్పుడల్లా అర్ధ కిలో పావు కిలో వచ్చేస్తున్నాయి. అన్న వాళ్ళు ముగ్గురు కలిసి చేపలు అయితే పడుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఏ విధంగా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ అన్న వాళ్ళు చేపలు అయితే పడుతుర్రు.